తెలంగాణలో ఆర్ఎంపీల పరిస్థితి దినదినంగా దినదిన గండంగానే అయితే తయారైంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నుంచి నేటి వరకు కూడా చాలా పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నాయి. వాళ్ళను ఏదైతే మెడికల్ సంబంధించిన అధికారులు కూడా తీవ్రంగా వేధిస్తున్నారని ఈరోజు ధర్నా చౌక్ వేదికనైతే పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఆర్ఎంపీ వైద్యులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలాంటి ఇష్యూని మీరు పే చేస్తున్నారు?
మేము గత కొన్ని సంవత్సరాలుగా మా తాతల వంశంలో నుంచి మేము మా నాన్నల నుంచి మా దాకా కూడా మేము ఆర్ఎంపీ వైద్యాన్ని నమ్ముకొని ఉన్నాం. మేము మా దాంట్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మొత్తమే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా లేరు. చదువుకున్న అనుభవంతో చేస్తున్నాం వైద్యం. మేము ఈ కరోనా కాలంలో కూడా మేము ఎంతో కష్టపడి మేము పెద్ద హాస్పిటల్లో పోతే మూడు లక్షలు నాలుగు లక్షల బిల్లు అవుతుండే కూడా వాళ్ళని కూడా మా దగ్గర మేము వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళని ఎటువంటి రూపాయి కాకుండా ఇంట్లో ఉండి వాళ్ళకి వైద్యం అందే విధంగా మేము వాళ్ళకి ఎన్నో విధంగా మేము సహాయపడినాం వాళ్ళకి. అట్లాంటిది మాకు ఇలాంటి టైంలో మాకు టీ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు, అదేవిధంగా మన ఎస్ఓటి వాళ్ళు కూడా మా మీద రైడింగ్స్ చేయడము, మమ్మల్ని ఆ దొంగ వైద్యులు నకిలీ వైద్యులను మా మీద ముద్ర వేయడము, అది అనేది మాకు మాకు అది కరెక్ట్గా అనిపించట్లేదు. ఎందుకంటే నకిలీ వైద్యులను ఎవరిని అంటారు? నకిలీ వైద్యులు దొంగ సర్టిఫికేట్ పెట్టుకు ఫేక్ డాక్టర్ ఎంబీ సర్టిఫికేట్ పెట్టుకొని వైద్యం చేసే వాళ్ళు నకిలీ డాక్టర్ అంటారు. మేము పేరు ముంగడ మేము డాక్టర్ అని పెట్టలేదు, క్లినిక్ అని కూడా పెట్టుకోవాలి, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టుకొని మేము సేవలు చేస్తున్నాం. మేము ఏ రాత్రి కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, రాత్రి ఇరవై నాలుగు గంటలు డబ్బున్నా లేకున్నా పేదలకి మేము సహాయం చేసుకుంటూ మేము లోకల్గా మేము ఎంతోమందికి వైద్యం అందిస్తున్నాం. మేము అట్లాంటిది మా మీద నకిలీ వైద్యం ముద్ర వేసి మమ్మల్ని లోకంలో దొంగలుగా ముద్రిస్తున్నారు. అటువంటివి మేము అరికట్టాలి. అటువంటి గవర్నమెంట్ కూడా మాకు మేనిఫెస్టోలో కూడా ఆర్ఎంపీలకి ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్లు అందజేస్తామని కూడా మేనిఫెస్టోలో పెట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్. అట్లాంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము గెలిపించుకున్నాక కూడా మమ్మల్ని ఈ విధంగా మమ్మల్ని నకిలీ అనే ముద్ర వేయడం అది కరెక్ట్ కాదు.
ఎందుకు మిమ్మల్ని ప్రభుత్వం పదే పదే టార్గెట్ చేస్తూ మిమ్మల్ని మీద దాడులు చేస్తూ మీ మీద కేసులు పెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తుంది?
అయితే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎన్నో మెడికల్ కాలేజీలు ఎన్నో అయినాయి. ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే మెడికల్ కాలేజీలు తక్కువ ఉండడం వల్ల మెడికల్ స్టూడెంట్లు కూడా తక్కువ వచ్చేది. ఇప్పుడు రాబోయే కాలంలో స్టూడెంట్లు వస్తున్నారనే ఉద్దేశం ఒక ఒక నెపంతో మమ్మల్ని ఎట్లా బయటికి మమ్మల్ని మూవీ వేయించాలనే కారణంతో మమ్మల్ని ఇట్లా దాడులు చేసి మమ్మల్ని మా అంతలు మేము బంద్ చేసుకునేటట్లు చేస్తున్నారు అన్నట్టు. అది
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జీవో నెంబర్ నాలుగు వందల ఇరవై తొమ్మిది ఖచ్చితంగా కూడా అమల్లోకి తెస్తాం, ఆర్ఎంపీ వైద్యులకు కూడా ట్రైనింగ్ ఇస్తామని రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పిండు. మరి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డిని కావచ్చు, మంత్రులను కావచ్చు కలిసే ప్రయత్నం ఏమైనా చేసారు మీరు?
మేము ప్రతి ఒక్కరిని కలుస్తూనే ఉన్నాము. మినిస్టర్ మొన్న రీసెంట్గా మేము ప్రణాళిక సంఘం ఉప ఉప చైర్మన్ చిన్నారెడ్డి సార్ని కూడా కలవడం జరిగింది. అతను కూడా హామీ ఇచ్చాడు. అతను కూడా మాట్లాడి మా TG T G M C medical council chairman గారితో మాట్లాడి వీళ్ళ పరిస్థితి ఏందో మీరు తెలుసుకొని మీరు న్యాయం చేయండి అని అతను మాట్లాడాడు. మీకు తప్పకుండా మీకు ఏదైనా న్యాయం చేస్తానని మొన్న కూడా చెప్పాడు. కాకపోతే మేము ఏంటంటే ధర్నా కాకుండా నిరసన లాగా మేము ఇది గవర్నమెంట్ ఎలాంటి ఉద్దేశంతో ఇట్లాంటి మీటింగ్ చేయాల్సి వస్తుంది.
అంటే ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
మాకు సర్టిఫికేట్ల ముందు రాజ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ట్రైనింగ్ ఇస్తా అని చెప్పి జీవో తీసుకొచ్చారు. చాలామంది ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. కొన్ని రెండు వందల రూపాయల ఛార్జ్తో అది పెట్టి కూడా మన ట్రైనింగ్ తీసుకున్నారు. ఎన్ని వెయ్యి గంటలు ఏమో ఒక్కొక్కరు తీసుకున్నారు. తీసుకున్న ట్రైనింగ్ అయిపోయి సర్టిఫికేట్ వచ్చే టైంలో మహాన్ మహానుభావుడు పాపం పరమదించాడు. ఆ విధంగా అది ఏమైపోయిందంటే అది మూలకు పడిపోయింది. అది తర్వాత వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మాకు ఆదుకుంటామని చెప్పి దాన్ని వాళ్ళు కూడా కొన్ని రోజులు నెగ్లెక్ట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే మా వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ విధంగా రైడింగ్లు ఎటువంటి అటువంటి జరగలేదు. కాకపోతే ఏంటంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళే మేనిఫెస్టోలో పెట్టి ఈ విధంగా రైడింగ్ చేయడం, ఇప్పుడు దొంగలు అనడం అనేది సబబు కాదని మా ఆలోచన
ఎందుకు దీని వెనకాల కుట్ర అంటే కార్పొరేట్ సంబంధించిన హాస్పిటల్స్ ఏమైనా కుట్ర చేస్తున్నాయి అనుకోవచ్చు
ఉండొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు మా వాళ్ళే మేము చేస్తున్నాం అంటే వాళ్ళు ఏమంటే ఇప్పుడు చదువుకొని ఇప్పుడు పెద్ద మంది ఎంతోమంది వేల మంది బయటకు వస్తున్నారు విద్యార్థులు. వాళ్ళది నడవాలంటే ఆర్ఎంపీలు ఉద్య ఉండొద్దనే ఉద్దేశంతో వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొన్నేళ్ళ తరబడి మేము ఈ వైద్యం వృత్తిలో ఉండి మేము మా పిల్లల్ని చదువుకుంటూ మేము ఉంటే ఇప్పుడు ఆటోమేటిక్గా రోడ్డు మీద పడడం వల్ల మా కుటుంబం అంతా ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తున్నదండి. ఇప్పుడు
అంటే ఒకవేళ మీరు కనుక వృత్తి కనుక మానేస్తే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ గ్రామీణ వాసులు కావచ్చు, పట్టణ వాసులు కావచ్చు, చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉంటాయి కదా. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ప్రజలు కావచ్చు, ఆ అనారోగ్య పాలైన వాళ్ళు మీకు ఏం చెప్తున్నారు?
ఇప్పటి కొన్ని గ్రామాలలో స్వచ్ఛందంగా లెటర్లు రాసి గవర్నమెంట్ గ్రామ పంచాయతీలలో సబ్మిట్ చేస్తున్నారండి డిఎంహెచ్ఓ వాళ్ళకి. మాకు ఆర్ఎంపీ లేనిది మా ఊరు మాత్రం ఉండాలి. ఎందుకంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళు మా కొడుకులాగా ఓ బిడ్డలాగా మాకు ఏ రాత్రి అంటే ఆ రాత్రి వాళ్ళు వచ్చి డబ్బులున్నా లేకపోయినా చూస్తాననేది గ్రామ పంచాయతీలో ఉంది. ఆ అవగాహన అనేది ఇప్పుడప్పుడు వస్తుంది ఊర్లలో నుంచి. కాకపోతే అది ఎప్పటికి ఉంటుంది. మమ్మల్ని నిర్మూలించినప్పుడు ఏంటంటే అది వాళ్ళు మొత్తం ఏంటంటే ప్రజలే తిరుగుబాటు చేస్తారు అన్నట్టు అది.